హాయ్ అండి, welcome to S S cookings and blogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ములక్కాయ కర్రీ అనమాట. ఈ ములక్కాయ కర్రీలో పాలు పోసి కర్రీని ప్రిపేర్ చేశారంటే సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేసేయండి. ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళకి కూడా చాలా బాగా కుదురుతుంది. అలాగే వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూసేయండి, స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయి పెట్టి మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక వన్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని కూడా వేసుకుని ఈ ఆయిల్లో మగ్గనివ్వాలి. ఈ విధంగా ఆనియన్స్ ఎక్కువ ఉన్నా సరే టేస్ట్ బాగుంటుందండి, ఎన్నైనా వేసుకోవచ్చు ఆనియన్స్ అనేది. ఈ విధంగా మగ్గిన తర్వాత దీనిలోకి రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి మనం ముక్కలుగా కట్ చేసుకున్న మునక్కాయలను అయితే శుభ్రంగా వాష్ చేసేసి ఈ సైజులో అయితే కట్ చేసుకున్నాను. ఈ మునక్కాయలను కూడా ఈ ఆనియన్స్తో రెండు కలిపి మగ్గేటట్టు అయితే వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ములక్కాయలను కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక వన్ స్పూన్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పసుపు సాల్ట్ యాడ్ చేసుకున్నాక మరొకసారి మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. ఆనియన్స్ అలాగే ములక్కాడలు అనేవి ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గనివ్వాలన్నమాట, లేదంటే కింద ఆనియన్స్ అనేది మాడిపోతాయి. ఈ విధంగా ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా మగ్గిన తర్వాత దీనిలోకి ఈ మునక్కాయలు మునిగేంత వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ ములక్కాయలు మొత్తం మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని దీనిపైన మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు, ఈ వాటర్ ఇంకిపోయి మనకి మునక్కాయ ముక్కలు అనేది ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. మరొకసారి మూత పెట్టేస్తున్నాను. ఈ విధంగా టూ టు త్రీ మినిట్స్ అయితే చూసారు కదా, మనం వేసుకున్న వాటర్ అనేవి మొత్తం ఇంకిపోయినాయి. అలాగే ఈ మునక్కాయ ముక్కలు కూడా బాగా కుక్ అయిపోయినాయి అన్నమాట. ఈ విధంగా అయితే ఉండాలి. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని నేను ఒక వన్ గ్లాస్ వరకు పచ్చి పాలను అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక వన్ గ్లాసు పాలనైతే వేసుకోవాలి. పచ్చి పాలేనండి నేను వేసేది. ఈ విధంగా వన్ గ్లాస్ పాలను పోసి ఒక హాఫ్ స్పూన్ వరకు కారాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. దీనిలోకి కారం అనేది ఎక్కువ అవసరం ఉండదు. ఈ విధంగా కారాన్ని కూడా యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఈ పాలు అనేవి బాగా మరిగి ఈ మునక్కాయలకు పట్టేంత వరకు ఇంకొక మూడు నిమిషాలు అయితే మనం మగ్గనివ్వాలి. ఈ పాలు మొత్తం ఈ మునక్కాయలకు అనేది పట్టాలన్నమాట. ఈ విధంగా మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఈ విధంగా మునక్కాయలు పాలు వేసాం కదా, బాగా మగ్గిపోయిందండి. మునక్కాయలకి బాగా పట్టిందనమాట. చూసారు కదా, మునక్కాయ పాలు వేసి కర్రీ మీరు ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకున్నారా? ఈ విధంగా అయితే ఒకసారి మీరు ప్రిపేర్ చేసుకోండి. మన మునక్కాయ పాలతో కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసేయండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా చాలా బాగా అయితే కుదురుతుందన్నమాట. ఈ విధంగా సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటే పాలు మునక్కాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒకసారి అయితే ట్రై చేసేయండి. చాలా ఈజీగా అయితే అయిపోతుందన్నమాట. అలాగే వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.